క్రైస్తవులకు ముఖ్యమైన పండుగల్లో క్రిస్మస్ ప్రధానమైనది. యేసుక్రీస్తు పుట్టినరోజు క్రిస్మస్గా ప్రజలు జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా పెదవేగి మండలంలోని క్రైస్తవ దేవాలయాలు మంగళవారం రాత్రి విశ్వాసులతో కిటకిటలాడాయి. న్యాయంపల్లి గ్రామంలోని ఆరోగ్యమాత దేవాలయంలో ఫాదర్ బాలస్వామి ఆధ్వర్యంలో దివ్య బలి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వాసులను ఉద్దేశించి ఫాదర్ బాలస్వామి మాట్లాడుతూ, యేసుక్రీస్తు ఈ లోకానికి జాలి, దయ, కరుణ అనే మార్గాలను సూచించడం జరిగిందని, ప్రతి క్రైస్తవుడు ఇతరుల ఎడల జాలి, దయ చూపడంతో పాటు యేసుక్రీస్తు ఎడల భయభక్తులు కలిగి ఉండాలని ఆయన సూచించారు. దివ్యబలి పూజ ప్రారంభానికి ముందు చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో Saint Aloysian superior sister Mary Grace, Nyayampalli విచారణ పరిధిలోని విశ్వాసులు పాల్గొన్నారు.
చేశారు. చివరి ప్రవక్త నుండి బాప్టిస్ట్ యోహాను గారు రాబోయేటువంటి రక్షకుడు రానే వచ్చాడు అని, ఎదురు చూసేటువంటి రక్షకుడు వచ్చాడు అని యోర్దాను నదిలో ఉండి యేసుక్రీస్తును చూపిస్తూ, ఇదిగో లోక పాపాలు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని వేలు యేసు ప్రభు వైపు చూపిస్తూ మనం ఎదురు చూసే రక్షకుడు రానే వచ్చాడు అనేటువంటి సందేశాన్ని ఆనాటి యూదా ప్రజలకు వినిపించారు. ఈరోజు మనము కూడా 4 ఆదివారాలు ఎదురు చూసాం క్రిస్మస్ పండుగ కోసం, ఈ రోజు కోసం. అనేకమైన ప్రయత్నాలు, అనేకమైన ప్రణాళికలు, అనేకమైన కార్యక్రమాలు ఈ విధంగా చేస్తూ దివ్య పూజలు పాల్గొంటూ వాక్యాన్ని ఆలకిస్తూ చక్కగా సిద్ధపడ్డాం. పాప సంకీర్తన చేసే అన్ని గ్రామాల వారు కూడా ఈ రోజు రానే వచ్చింది. ప్రభువుని మనం దర్శిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం ఆయన్ని పశువుల పాకలో పరుండబెట్టబడినటువంటి క్రీస్తుని.
నా శరీరము.
వందనం, వందనం, దివ్య సత్ప్రసాద ప్రభువా వందనం. వందనం, వందనం, దివ్య సత్ప్రసాద ప్రభువా వందనం.